హలో అందరికీ, నేను మీ Chandusrinivas. సంక్రాతి సెలవలు ఇచ్చేసారు కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటూ గోలగోల చేస్తూ మమ్మీ snacks మమ్మీ snacks ఏదో ఒకటి తినడానికి ఇవ్వు అంటూ ఉంటారు కదా. అదే పనిగా snacks ఏమి ఇవ్వాలో అర్థం కానప్పుడు ఇలా చేయండి, చాలా చాలా బాగుంటాయి. దీనికోసం నేను ఇలా ముందుగా స్వీట్ పొటాటో తీసుకుంటున్నాను. వీటిని ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. స్వీట్ పొటాటో పిల్లల ఒంటి పుష్టికి చాలా మంచిదని అందరికీ తెలుసు కదా. ఇప్పుడు వీటిని ఇలాగా తోలు తీసేసి ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. వీటిని చేత్తో అయినా చిదిమేసుకోవచ్చు, బాగా ఉడికిపోయి ఉంటాయి కాబట్టి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా పసుపు, కారం, ఉప్పు, చాట్ మసాలా, కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని, అలాగే కొత్తిమీర కూడా వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలి. ఉడికించిన స్వీట్ పొటాటోలో ఈ మసాలాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా కార్న్ఫ్లోరు, అలాగే కొద్దిగా శనగపిండి కూడా వేసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చేతికి తీసుకోవడానికి ముద్దలాగా వచ్చేలాగా వీలుగా కలుపుకోవాలి. ఈ శనగపిండి, కార్న్ఫ్లోర్ ఎక్కడ ఉండలు లేకుండా స్వీట్ పొటాటోలో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. స్వీట్ పొటాటో మిశ్రమం కాస్త తిక్కుగా ఉంటుంది కాబట్టి ఇలాగ గంటితోటి ఇలా అదుముతూ కలుపుకోవాలి. అప్పుడే మసాలాలన్నీ బాగా పడతాయి. ఇప్పుడు ఇలా చేతికి ముద్దల్లాగా తీసుకొని ఇలా రౌండ్గా బాల్స్గా తయారు చేసుకొని చేతిలోనే అరిచేతిలోనే టిక్కీలాగా చేసుకోవాలి. జస్ట్ ఇలాగ మనము వడ కోసం అద్దినట్టు ఇట్లా రౌండ్గా టిక్కీలాగా తయారు చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న పిండినంతా కూడా ఇలా రౌండ్గా టిక్కీలాగా అద్దేసుకొని ఒక ప్లేట్లో ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి పాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న టిక్కీలన్నిటిని ఇందులో పేర్చుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని టిక్కీలు ఒక సైడు రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ కూడా ఫ్లిప్ చేసుకొని కాల్చుకోవాలి. మంట కనుక ఎక్కువగా పెట్టుకున్నామంటే టిక్కీలు మాడిపోతాయి, అలాగే ఉడకవు కూడా. ఇలా రెండో సైడ్ కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ తోటి చాలా చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అన్నీ ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం వీటికి ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ చేద్దాం రండి. దీనికోసం పెరుగు తీసుకుంటున్నాను. ఇలాగా అన్నిటి మీద ఈవెన్గా పెరుగు స్ప్రెడ్ చేసుకోవాలి. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి ఇలా పెరుగు యాడ్ చేసుకోవడం వల్ల. ఇక్కడ మీరు చూసినట్లయితే స్వీట్ పొటాటో ఇంకా పెరుగు పిల్లలకి ఒంటి పుష్టికి చాలా బాగా పనిచేస్తుంది. ఇలా అన్నిటి మీద స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన ఒక పెద్ద ఆనియన్ని వీటి మీద కొద్ది కొద్దిగా గార్నిష్ చేసుకోవాలి. వీటిని చూడంగానే వాళ్ళకి కాస్త కలర్ఫుల్గా అలాగే కాస్త వెరైటీగా ఉండడం వల్ల చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా ఆనియన్స్ గార్నిష్ చేసిన తర్వాత వీటి మీదే కాస్త టొమాటో కూడా సన్నగా కట్ చేసుకున్న టొమాటో కూడా గార్నిష్ చేసుకోవాలి.
ఇలా గార్నిష్ చేసుకున్నవన్నీ కూడా స్వీట్ పొటాటో టిక్కీకి ఎక్స్ట్రా టేస్ట్ని అయితే యాడ్ చేస్తాయి. ఇప్పుడు దీని మీదే కాస్త సాల్ట్ కూడా ఇలాగా జస్ట్ స్ప్రింకిల్ చేసుకుంటున్నాను, ఎందుకంటే పైన ఉన్న కర్డ్ కాస్త చప్పగా అనిపించకూడదు కాబట్టి. అలాగే దాని మీదే కాస్త చాట్ మసాలా కూడా ఇలాగా స్ప్రింకిల్ చేసుకున్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. Thanks for watching.